రాష్ట్రంలో వైసీపీ నాయకుల మీద తిరుమల లడ్డూపై జరుగుతున్న అసత్య ప్రచారాల పట్ల పిఠాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆదేశాల మేరకు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని పిఠాపురం నియోజకవర్గ వైసీపీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలియుగ దైవం తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామివారి పవిత్ర లడ్డూ ప్రసాదంపై కొందరు కావాలని చేస్తున్న తప్పుడు ప్రచారాలను అరికట్టాలని కోరుతూ పిఠాపురం నియోజకవర్గ వైసీపీ నాయకులు పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆడుకుంటూ సామాజిక సామరస్యాన్ని దెబ్బతీసేలా అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం వైసీపీ పట్టణ మరియు మండలాల అధ్యక్షులు, వివిధ అనుబంధ సంస్థల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర పార్టీ అధ్యక్షులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్ ఆదేశాల మేరకు ఈరోజు పిఠాపురం పోలీస్ స్టేషన్ నందు మేము శాంతి భద్రతలకు కాపాడాలని, కక్షపూరిత కార్యక్రమాలు చేపట్టకుండా ఉండకుండా, ఇళ్లపై దాడులు చేయకుండా ఉండాలని వినతిపత్రం ఇక్కడ పోలీస్ స్టేషన్లో అందజేశాం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, సుప్రీంకోర్టు తిరుపతి లడ్డు మీద క్లీన్ చీట్ ఇచ్చినా సరే కూటమి ప్రభుత్వ నాయకులు, అందులో కొంతమంది పార్టీకి సంబంధించిన వ్యక్తులు పదే పదే కల్తీ జరిగిందని విష ప్రచారం చేస్తూ, దాని మీద ఎవరైనా ఇలా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, దీని పేరు ఇక్కడితో ఆపేయండి అని ఎవరైనా మాట్లాడినా వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ ఇళ్ల మీద అగ్ని ప్రమాదాలకు గురి చేయడం, ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఇటువంటి ప్రమాదాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకుని ఆ దాడులు పాల్పడుతున్నారు. ముందస్తు చర్యగా మేము ఈ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి ఇక్కడతో ఈ ఇష్యూని వదిలేసి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ శాంతి భద్రతలు కాపాడాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులపై ఇటువంటి విధానాలపై దాడులు జరగకుండా ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏ విషయం వచ్చినా సరే ప్రతిదీ కూడా వైఎస్ఆర్ కార్యకర్తలనే టార్గెట్ చేస్తూ ప్రభుత్వం కక్షపూరితమైన విధానాల్లో ఉంది. ఈ విధానాల్లో కొద్ది మార్పు తీసుకొచ్చి ప్రజలందరినీ శాంతి భద్రతలతో కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.